మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ధర్మపురి నియోజకవర్గ ప్రజలకు, యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ధర్మపురి ప్రజల యొక్క ఆకాంక్ష గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో ఇంటర్మీడియట్ చదువు అయిన తర్వాత డిగ్రీ చదువుకోవాలంటే జగిత్యాల జిల్లాకు పోవాలి, జగిత్యాల పోవాలి, లేదా కరీంనగర్ పోవాలి, లేదా హైదరాబాద్ పోవాలి పరిస్థితి లోపల ఈ ప్రాంతం అంతా తొంభై శాతం రైతు ఆధారితమైనటువంటి కుటుంబాలు, అన్నదాతలు, పొద్దున్న లేస్తే వ్యవసాయ పనులు తప్ప వాళ్ళ పిల్లలు ఉన్నతమైన చదువు చదువుకోవాలనే ఆకాంక్షతోని ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత డిగ్రీ చదువుకోవాలా చదివిపియాలంటే కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితుల లోపల ముఖ్యంగా మా మహిళా సోదరిమణులకు ఇంటర్మీడియట్ అయిపోయినాక తల్లిదండ్రులకు జగిత్యాల డిగ్రీ కళాశాల కోసం పోవాలన్నా, అదేవిధంగా కరీంనగర్ జగిత్యాల డిగ్రీ చదువుకోవాలని పోవాలనుకున్నా, హైదరాబాద్ చదువుకొని పోవాలనుకున్నా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఉండే తల్లిదండ్రులకు. కానీ మన అక్కడ బయట ఉండి చదువుకోవాలంటే ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే రైతు ఆధారితమైనటువంటి కుటుంబాలు, రైతు అన్నదాతలు, మన వ్యవసాయం చేస్తున్న కుటుంబాలకు ఆ పిల్లల భవిష్యత్తు కోసం మన దీపావళి కానుకగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఒక గొప్ప మనసుతోని లక్ష్మణ్ కుమార్ ధర్మపురి ప్రజలు ఆశీర్వదించి ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు నేను నూటికి నూరు శాతం డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయాలనేటువంటి వాటి ఆ దృష్టికి తీసుకెళ్లిన వెంటనే మరి వారు కొత్తగా ధర్మపురిలో డిగ్రీ కళాశాల ఏర్పాటు చేసినందుకు దీపావళి పండుగ దినాన మనస్ఫూర్తిగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆ రోజు రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు లక్ష్మణ్ కుమార్ గా మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఒకటే జెండా నమ్ముకొని, ఒకటే పార్టీని నమ్ముకొని ఓడినా గెలిచినా ఇక్కడ ఉన్నట్టు సందర్భం లోపల ఈ ప్రాంత ప్రజలకు మేము ఇచ్చిన మాట, రేపు మీరు చల్లగా చూసి మమ్మల్ని ఆశీర్వదించి మేము అధికారంకి వచ్చి వెంటనే ఈ ప్రాంతానికి సంబంధించిన ఐదు ప్రధానమైనటువంటి సమస్య, ప్రజలకు ఉన్నటువంటి సమస్య పరిష్కారం చేస్తా అని చెప్పి ఇదే లక్ష్మణ స్వామి దేవాలయం ముందర మీడియా సాక్షిగా ధర్మపురి ప్రజలకు మాట ఇచ్చినాం. ధర్మపురి ప్రజలకు మాట ఇచ్చిన ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపట మీ అన్నగా, మీ శాసనసభ్యుడిగా లక్ష్మణ్ కుమార్ గా మీరు ఎంతో నమ్మకంతో మీరు ఆశీర్వదించి నన్ను గెలిపించిన తర్వాత రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు, పద్నాలుగు నుంచి పద్దెనిమిది, పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు మేమే రాజులం, మేమే మంత్రులం, మాకెవరు ఎదురులేరు అని బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి విప్పుగా మంత్రిగా పనిచేసినటువంటి ఇప్పుడు మాజీగా ఉన్నటువంటి నాయకులకు మేము ప్రజలకు ఇచ్చిన మాట నూటికి నూరు శాతం అమలు చేసే ప్రక్రియలో భాగంగా ఈరోజు ధర్మపురి నియోజకవర్గానికి డిగ్రీ కళాశాలను శాంక్షన్ తీసుకొచ్చి ఆ శాంక్షన్ సంబంధించిన ప్రిసీడింగ్ కాపీ ఈ విధంగా ఎందుకు చూపెడుతున్నామంటే ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం లోపట గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసే ప్రక్రియ లోపట ఈ ప్రాంత ప్రజల యొక్క ఆశీర్వాదంతో లక్ష్మణ స్వామి దయతో నేను శాసనసభ్యుడిగా ఎన్నికై మన నియోజకవర్గానికి ఇరవై నెలల లోపట ధర్మపురి నియోజకవర్గానికి నేను ఇచ్చిన మాట డిగ్రీ కళాశాల ఐటీఐ, అదేవిధంగా రెవెన్యూ డివిజన్, బస్ డిపో, అదేవిధంగా ఈ ప్రాంతానికి సంబంధించిన అనేకమైన మౌలికమైనటువంటి విషయాలు ప్రజల ముందు మాట్లాడిన ఆ దేవుడు లక్ష్మణ స్వామి దైవక్షేత్రం ఇక్కడ ఇక్కడ దైవక్షేత్రం ఒక దేవుని యొక్క ఆశీస్సులు ఉంటేనే, ఆ ప్రజల దయను ఉంటేనే ఎవరైనా ఎన్నికైతారు. మరి దేవుడు ముందర మేము ఇచ్చిన మాట అమలు చేసినటువంటి అంశాన్ని ఇరవై నెలల లోపట్నే, ఎందుకంటే మధ్యలో మూడు నాలుగు నెలలు పార్లమెంటు ఎన్నికలకు ఎలక్షన్ కోడ్ పోయింది, అప్పుడు కొత్త శాంక్షన్స్ ఇవ్వరు, కొత్త పనులు మొదలు కావు. మరి ఇరవై నెలల లోపట్నే ఈ ధర్మపురి నియోజకవర్గానికి డిగ్రీ కళాశాల ఏర్పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో సాధించుకొని ఈ ప్రాంతాల్లో ఇంటర్మీడియట్ చదువుకున్న పిల్లలందరూ కూడా రేపు జూన్ లో మరి పెద్ద ఎత్తున డిగ్రీ కళాశాల సంబంధించిన అడ్మిషన్ తీసుకొని ఇక్కడే ముఖ్యంగా ఆడపిల్ల సోదరిమణులు సోదరులు మన డిగ్రీ చేసే విధంగా ఫ్యాకల్టీస్ తీసుకొచ్చి ఆ ఒక డిగ్రీ కళాశాల తరగతులు ప్రారంభిస్తామన్న విషయాన్ని ఈ సందర్భంగా మీడియా ద్వారా మనవి చేసుకుంటూ, అదేవిధంగా ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఒక ఐటీఐ కళాశాల ఏదైతే ఏడు మండలాలున్నాయి ఆ ఐటీఐ కళాశాలను ధర్మారం మండలంలో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఇక్కడ పాలిటెక్నిక్ కళాశాల ఏర్పాటు కోసం ప్రత్యేకంగా ఆలోచన చేసి దానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి గారికి కూడా ప్రతిపాదనలు పంపించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క నియోజకవర్గానికి sub register office, sub treasury office, revenue division, అదేవిధంగా పాలిటెక్నిక్ కళాశాల, బస్ డిపో నూటికి నూరు శాతం తీసుకొచ్చే విధంగా లక్ష్మణ స్వామి ఆశీస్సులు, వారి దయ, వారి కృప మా మీద ఎప్పటికుంటుందని నమ్మకంతో ఈ రోజు దేవుడు దేవాలయం ముందర మేము చేసిన మాట, మేము అమలు చేసే మాట మేము ముందు పెడుతున్నాం. మరి పది సంవత్సరాల రాజ్యమైన బాకీ అని చెప్పి బాకీలకు సంబంధించి ఒక కాగితం చూపెడతారు. ఏమన్నంటే ధర్మపురికి ఏం చేసిండ్రు అంటున్నారు. పది సంవత్సరాలు రాజ్యంలో అధికారంలో ఈ పండుగ రోజు నేను అన్నది కానీ ఒక నైట్ కళాశాల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవుడి పేరు మీద ఉన్నటువంటి తెలుగు నైట్ కళాశాల, సంస్కృత కళాశాలను ఏర్ పునర్నిర్మాణం కోసం పది సంవత్సరాల అధికారంలో ఉండి తేలేకపోయిండ్రు. శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు సంబంధించినటువంటి భూ నిర్వాసితులకు సుమారు పదిహేడు కోట్ల రూపాయలు భూ నిర్వాసితులు డబ్బులు ఇప్పించాలంటే ఇప్పించలేకపోయిండ్రు. ఒక రెవెన్యూ డివిజన్ తేలేకపోయిండ్రు, ఒక బస్ డిపో తేలేకపోయిండ్రు, ఒక ఐటీఐ కళాశాల తేలేకపోయిండ్రు, ఒక పాలిటెక్నిక్ కళాశాల తేలేకపోయిండ్రు. బాకీ కాగితం తీసుకొని ఇట్లా చూపెడతాను. ఇట్లా మాట్లాడే ముందు తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు ఎమ్మెల్యే ఉన్నాడు, పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు ఉన్నారు వారు ప్రభుత్వంలో. మరి ఇలా పండుగ రోజు ఏం చెప్తున్నా అంటే మీరు ఏం చేసిందని మమ్మల్ని ప్రశ్నించే ముందు ఫస్ట్ మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరేం చేసిందో మిమ్మల్ని మీరు ప్రశ్నించుకొని మమ్మల్ని ప్రశ్నించాలి. అదేవిధంగా అన్నదాతలు రైతన్నలకు మద్దతు ధర ఇచ్చినాం. ఈ రోజు మా ఇందిరమ్మ ఇంటి కల ఆ రోజు ఏం మాట్లాడిండు? కాంగ్రెస్ లో ఇందిరమ్మ ఇల్లు కట్టిల్లా, చిన్న రెండు రూములు ఉంటాయి, అల్లుడే ఉంటాడు, చుట్టపోలే ఉంటాడు అన్నాడు. మన ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిల్లా ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిల్లా? అదే దొరగారి కాన్స్టిట్యూన్సీ లో కట్టుకున్నారు. హరీష్ రావు కట్టుకున్నాడు, కేటీఆర్ కట్టుకున్నాడు. మరి ఈ ప్రాంత ప్రజలు, ధర్మపురి ప్రజలు ఏం అన్యాయం చేసింది, ఏం ఏం పాపం చేసినట్టు ఈ రోజు లక్ష్మీ నరసింహస్వామి దైవక్షేత్రం ముందు నిలబడి మాట్లాడుతున్నా. ఏ నాయకుడికైనా చిత్తశుద్ధి ఉండాలి, నాయకుడు పనిచేసే ప్రియారిటీస్ ఉండాలి, నాయకుడు పనిచేసే ఆలోచన ఉండాలి. మన ఆలోచన, మన మైండ్ ప్రజలు ఓట్లేసి మనం గెలిపించినప్పుడు ప్రజలకు మనకి ఏం మంచి చేయాలనే ఆలోచన నాయకుడికి ఉంటే ఆ నాయకుని తగ్గట్టు మనం ఆ నా ఆ ప్రభుత్వం దగ్గర ఆ ముఖ్యమంత్రి గారు నిధులు తీసుకొస్తాం. ఆ శాఖ పరంగా ఉండి కూడా ఇక్కడ ఒక కొత్త భవనం కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఎస్సీ భవనం కానీ, మైనార్టీ భవనం కానీ, నిర్మాణం, హాస్టల్ నిర్మాణం జరగాలి. ఇక ఈ విధంగా అనేక ఎందుకంటే మేము ఎందుకు మాట్లాడుతున్నాం అంటే నిన్న మొన్న కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ లో ఏం జరిగింది ధర్మపురికి అంటాడు. ఈ రోజు ఇరవై నెలలు అయిపోయింది, రెండు సంవత్సరాలు డిసెంబర్ అవుతుంది. ఒక్కొక్క సంవత్సర కాలం ఆగండి. టీఆర్ఎస్ నాయకులకు, బీజేపీ నాయకులకు చెప్తాను, ధర్మపురి దైవక్షేత్రం ఇక్కడ ఉంది. రేపు ఇరవై ఏడులో పుష్కరాలు వస్తాయి. గోదావరి పుష్కరాల లోపట నా భూతో నా భవిష్యత్తు. నేను ముఖ్యమంత్రిగా ఒకటే మాట చెప్పిన, అన్నా నేను కాంగ్రెస్ కార్యకర్తను, కష్టపడి ఈ రోజు ప్రజలు నమ్ముకొని ప్రజలు ఓట్లేసి వచ్చిన. నేను ఏదైతే భారతదేశంలో కుంభమేళ ఏ విధంగా జరిగిందో, ధర్మపురి దైవక్షేత్రం ఉన్నటువంటి గోదావరి తీరాన్ని పుష్కరాల విషయంలో కూడా ఎక్కడ ఎలాంటి కంప్ర కాంప్రమైజ్ కాకుండా పెద్ద ఎత్తున నిధులు ఇవ్వాలని చెప్పేసి వారు కోరడం జరిగింది. నాకు ఇంతకంటే నాకు ఇక వేరే కోరిక ఏం లేదన్నా, నా ప్రజలు ఓట్లేసిండ్రు, మీరు నన్ను మంత్రిని చేసినారు. నా ప్రజల రుణం తీర్చుకోవాలంటే నా ప్రజలకు సంబంధించిన మౌలికమైనటువంటి సదుపాయాల విషయంలో పట ఒక ఐటీఐ, ఒక పాలిటెక్నిక్, ఒక డిగ్రీ కళాశాల, ఒక బస్ డిపో, ఒక సబ్ ట్రెజరీ, అదేవిధంగా ఒక రిజిస్టర్ ఆఫీసు, రెవెన్యూ డివిజన్, ఒక అవసరం అనుకో డిఎస్పి కార్యాలయం కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తాను నేను. నా ప్రియారిటీస్ అదే, నాకు వేరే ఏం లేదు. పండుగ రోజు కూడా దేవుడి దగ్గరకు వచ్చి ఎందుకు మాట్లాడుతున్నా, నాకేం అవకాశం వచ్చినా నా ఐదు శాఖలకు సంబంధించినటువంటి పని మీద హైదరాబాద్ లో నా సెక్రటరియట్ లో ప్రజలకు అందుబాటులో, నా శాఖకు అధికారులకు అందుబాటులో ఉంటా. మళ్ళీ అవకాశం టైం దొరుకుతున్న ధర్మపురి ప్రజలకు, మా జగిత్యాల జిల్లా ప్రజలకు అందుబాటులో ఉంటా. ఆ విధంగా పనిచేసే విధంగా పండుగ మేము ముందుకు పోతామన్న విషయం పండుగ రోజు చెప్ మనవి చేసుకుంటూ మరొకసారి ప్రతి ఒక్కరు కూడా మా మీడియా మిత్రులకు, ధర్మపురి మీడియా మిత్రులందరికీ చేతులు జోడించి నమస్కరిస్తున్నా. మీ లక్ష్మణ్ కుమార్ గా, మీ అన్నగా, మీ కుటుంబ సభ్యుడిగా మీరు ఓటేసి గెలిపించినప్పటి నుంచి నేను ధర్మపురిలో మీరు ఏదైతే ప్రభుత్వ పరంగా శాసనసభ్యుల యొక్క గవర్నమెంట్ ఇల్లుందో ఎంఆర్ ఆఫీస్ ఫైర్ స్టేషన్ పక్కన ఉన్న ఇంట్లోనే నేను ఉంటాను. అంటే ప్రజలకు అందుబాటులో ఉంటున్నా, ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుంటున్నా. ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పట ఏది మంచి చేయగలుగుతావో పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాత మతాలకు అతీతంగా, నువ్వు ఈ పార్టీ, నువ్వు ఆ పార్టీ, నీ ఈ వర్గం ఆ వర్గం అని కాకుండా రెండు లక్షల ఇరవై ఆరు వేల మంది ఏదైతే రెండు లక్షల పైచిలుకు ఓటర్లకు అందుబాటులో ఉండి పనిచేసుకుంటూ ఈరోజు ఒక మహనీయులను అందరు గొప్పలను ఇక్కడ తీసుకొచ్చిన చాగంటి కోటేశ్వరరావు, బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గోదావరి తీరాన్ని తీసుకొచ్చి ప్రవచనాలు చెప్పేయడం జరిగింది. అదేవిధంగా నేను చేసినట్టు కేదార్నాథ్, ఘనాపాటి కేదార్నాథ్ తో ఇక్కడ ప్రవచనాలు చెప్పేయడం జరిగింది. ఈ విధంగా దైవ క్షేత్రానికి సంబంధించిన అనేక కార్యక్రమాల విషయంలో పట్ల మీరు ఎవ్వరు కూడా ఊహించని విధంగా, ప్రతిపక్షాలు ఎవరు కూడా ఊహించని విధంగా, మొన్నటి వరకు రాజ్యమేలిన నాయకులు ఎన్నడూ ఊహించిన విధంగా ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఈ ప్రాంత ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసే విధంగా లక్ష్మణ స్వామి దయనాపోయి ఉంటుందన్న విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ.